విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రత్యేక హోదా సాధనా సమితి అధ్యక్షుడు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ప్రత్యేక హోదా సాధించుకోవడం ఆంధ్రుల హక్కని, దీనిపై కేంద్ర ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యామన్నారు. ప్రత్యేక హోదా సాధనా సమితి విద్యార్థి విభాగ నాయకుడు షేక్ జిలానీ విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర విభజన హామీలను అమలు చేయడంలో కేంద్ర బీజేపీ పెద్దన్న పాత్ర పోషించాల్సింది పోయి రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిందని విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రంలోని ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి వస్తుందని, పరిశ్రమల ఏర్పాట్లు అవుతాయన్నారు. దీనిపై రాష్ట్రంలోని జగన్ ప్రభుత్వం కూడా కేంద్రం మెడలు వంచుతానని నేడు ప్రధాని మోదీ ముందు మోకరిల్లారని విమర్శించారు.
ప్రత్యేక హోదా అధికారంలో రాగానే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. కానీ తర్వాత మోడీ మన రాష్ట్ర ప్రజలపై మొహాన్ని కొట్టి మనల్ని తీవ్రంగా అవమానించారు. మన రాష్ట్రం ఏ బడ్జెట్లో అయినా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైన కేటాయింపులు జరగలేదు. ఎందుకంటే మనకు ఒక వాళ్ళు ఎటువంటి ఇది చేపట్టలేదు. అలాగే ప్రతి బిల్లుకి పార్లమెంట్లో ప్రతి బిల్లుకు ఒత్తాసు పలుకుతూ ఈ జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్ర ప్రయోజనాలను వాళ్ళ కేసులపై, వాళ్ళ బాబాయ్ హత్య కేసులపై తాకట్టు పెట్టాడు. దీనికి నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం నిరసనగా, మొండి వైఖరి నిరసనగా ఏదైతే ప్రత్యేక హోదా విభజన హామీలపై మాట్లాడకపోవటం, అలాగే విశాఖ ఉక్కు పరిరక్షణగా ఏ విధంగా మాట్లాడుకోవటం, కేజీ బేసిన్ పెట్రోలియం ఉత్పత్తిపై మన రాష్ట్ర హక్కు ఉంది, ఆ రాష్ట్ర హక్కును ప్రశ్నించకపోవడంపై ఈ నిర్లక్ష్య ధోరణికి నిరసనగా మార్చి 1వ తేదీన మేము ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడికి పిలుపు ఇస్తున్నాము. ఎట్లా అయినా పోలీసులనైనా ఎవరినైనా దాటుకొని మార్చి 1న ముఖ్యమంత్రి కార్యాలయం గేటులు తాకుతామని మేము విద్యార్థి యువజన తరఫున పిలుపు ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికి గతంలో మన అన్ని పార్టీల వారు, కాంగ్రెస్ పార్టీ కానీ జై భారత్ పార్టీ లక్ష్మీనారాయణ గారు కూడా మన ఇచ్చారు, ఆయన కూడా పాల్గొంటారు. చలసాని శ్రీనివాస్ గారు కానీ, సిపిఐఎం పార్టీలు, అలాగే విద్యార్థి యువజన విభాగాలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దీన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. ప్రత్యేక హోదా విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర కార్యదర్శి. మా ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ప్రజలున్నారు. మా ఆంధ్రప్రదేశ్లో గత 10 సంవత్సరాల క్రితం నుంచి దుష్ట చతుష్ట పాలన సాగుతూ ఉంది. దీనికి ప్రత్యేకంగా 4 పార్టీలు ఉన్నాయి. ఒకటి బీజేపీ, 2 వైసీపీ, 3 జనసేన, 4 వైసీపీ.
ఈ దుష్ట చతుష్ట పాలనలో సాగుతున్నటువంటి ఈ నాలుగు పార్టీలు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ రాష్ట్రం, ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది, పూర్తిగా అంధకారంలో వెళ్ళిపోయింది. ఈ ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి దగ్గర చతికిలబడ్డారు ఈ నాలుగు పార్టీలు. ఇప్పటికైనా ఈ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా మీద దృష్టి మళ్లించాలని, అటు నరేంద్ర మోడీ గారి దగ్గర కాళ్ల మీద పడకుండా ఇప్పటికైనా ప్రత్యేక హోదా సాధించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వచ్చి ప్రత్యేక హోదాని సాధిస్తామని చెప్పారు. ఆ రాష్ట్ర యువతని నమ్మించి 2019 తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత మోడీ మెడలు వంచుతామన్న జగన్మోహన్ రెడ్డి గారు మోడీ కాళ్ళ దగ్గర ఈ హుజూర్ అంటూ ఎప్పుడు ఒక్క మన రాష్ట్ర యువత కానీ ప్రజల సంస్థలు కానీ ఎప్పుడూ పట్టించుకోలేదు. మా యొక్క రాష్ట్ర యువత విద్యార్థుల ఆత్మగౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. తనపై ఉన్న కేసులు కానీ తన బాబాయ్ కేసులు తమ్ముళ్ళని రక్షించుకోవడానికే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మోడీని నిలదీయలేదు. ఇటువంటి తరుణంలో ప్రత్యేక హోదా మరియు విభజన హామీలు, అలాగే కడప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణకు ఎప్పుడు మోడీ బహిరంగంగా ఒక్క స్టేట్మెంట్ అన్నా ఇచ్చారని నేను ప్రశ్నిస్తున్నారు. ఇటువంటి తరుణంలో అలాగే గత జనవరి నెల నుంచి కేజీ బేసిన్ అంటే కృష్ణా గోదావరి బేసిన్లో పెట్రోలియం ఉత్పత్తి జరుగుతుంది. దానిపై రాష్ట్ర ప్రభుత్వ వాటాని ఇప్పుడు దాకా అడగలేదు. ఇటువంటి అసమర్థ ముఖ్యమంత్రి మన ఆంధ్ర రాష్ట్రం కూడా మన ప్రజల యువత విద్యార్థుల దురదృష్టం. ప్రత్యేక హోదా వల్ల అనేక, ఆయనే చెప్పారు 2019 ముందు ప్రత్యేక హోదా వల్ల అనేక పరిశ్రమలు వస్తాయి, రాష్ట్ర యువత అంతా బాగు. విద్యార్థి యువజన రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టాము. అనేక ఆందోళనలు కానీ, పోస్ట్ గార్డు ఉద్యమాలు కానీ, ప్రత్యేక హోదాపై అవగాహన సదస్సులు కానీ చాలా కార్యక్రమాలు చేపట్టాం. కానీ ఈ
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.